Praise Lord. యేసుక్రీస్తు నామములో వందనాలు. అవిశ్వాసివి కాక విశ్వాసివై యుండుమనెను. యోహాను సువార్త 20 అధ్యాయము 24 నుంచి 34 వచనం వరకు. ఈ మాట ఎవరి గురించి రాసిన మాట అంటే, ప్రభు ఎవరితో చెప్పిన మాట అంటే మీ అందరికీ అర్థమయ్యి ఉన్నట్టే. అయితే యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచిన తర్వాత, మరి శిష్యులకు కనబడిన తర్వాత ఈ మాట చెప్పడం జరిగింది. ఇది శిష్యులందరితో కాదు, ఒక్క తోమతోనే చెప్పడం జరిగింది. తోమ ఆ టైంలో యేసు ప్రభు కనిపించిన సమయంలో, దర్శనం రీతిలో కనిపించినప్పుడు, యేసు ప్రభు వారు వచ్చినప్పుడు తోమ అక్కడ లేనందున ఈ మాట తోమ గారితో చెప్పడం జరిగింది. యేసుక్రీస్తు ప్రభుల వారు మరణించక ముందు, నేను మరణించి తిరిగి 3 రోజున లేస్తాను అన్న మాట కొంతమందికి విశ్వాసంలో ఉండేరు, కొంతమంది నమ్మకపోయారు. నమ్మినటువంటి ప్రతి ఒక్కరు కూడా దృఢంగా విశ్వాసంతో ప్రార్థన పూర్వకంగా ఉండేరు. అయితే ఆదివారం సాయంకాలం అయింది. ఆదివారం సాయంకాలం ఏంటంటే, ఆదివారం సాయంకాలం శిష్యులు యూదులకు భయపడి తాము కూడి ఉన్న ఇంటి తలుపులు మూసి కొని ఉండగా యేసు వచ్చి మధ్యలో నిలిచి, మీకు సమాధానం కలుగునుగాక అని వారితో చెప్పెను. ఆయన ఇలాగు చెప్పి వారికి తన చేతులను ప్రక్కలను చూపగా శిష్యులు ప్రభువును చూచి సంతోషించిరి. అప్పుడు యేసు మరలా, మీకు సమాధానం కలుగును గాక, తండ్రి నన్ను పంపిన ప్రకారము నేనును మిమ్మును పంపుచున్నానని వారితో చెప్పెను. ఆయన ఈ మాట చెప్పి వారి మీద ఊది, పరిశుద్ధాత్మను పొందుడి అని చెప్పి ఆయన, మరి మీరు ఎవరి పాపములు క్షమింతురో వారి వారికి క్షమింపబడును, ఎవరి పాపములు మీరు నిలిచి ఉండనిత్తురో అవి నిలిచి ఉండునని వారితో చెప్పెను. అయితే ఆ సమయంలో తోమా గారు అక్కడ లేనందున ఏమైందంటే, మరలా యేసు వచ్చారు. యేసు వచ్చినప్పుడు 12 మందిలో, శిష్యులందరూ కూడా 12 మంది కదండి, ఆ 12 మందిలో ఒకడైన దిదుమ అనబడిన తోమా, తోమా గారికి దిదుమ కూడా అంటారు. ఈ తోమా గారు వారితో లేకపోయారు, అంటే ఆ శిష్యులు 12 మంది శిష్యుల్లో లేకపోయారు అనమాట. లేనందున మరి యేసుక్రీస్తు వారు మరొకసారి వచ్చినప్పుడు తోమా అక్కడ లేరు. కనుక తక్కిన శిష్యులు మేము ప్రభువును చూచితేమని అతనితో చెప్పగా, అతడు, నేనాయన చేతులలో మేకుల గుర్తును చూచి, నా వ్రేలు ఆ మేకుల గుర్తులో పెట్టి, నా చెయ్యి ఆయన పక్కలో ఉంచితే గాని నమ్మనే నమ్మనని వారితో చెప్పెను. ఇది జరిగిన 8 దినములైంది. 8 దినములైన తర్వాత ఆయన శిష్యులు మరలా లోపల ఉన్నప్పుడు తోమా వారితో కూడా ఉండెను. ఈ టైంలో ఇప్పుడు తోమా అక్కడ ఉన్నాడనమాట, ఉండెను. తలుపులు మూయబడి ఉండగా, ఆల్రెడీ తలుపులు మూయబడి వారు ప్రార్థన పూర్వకంగా ఉండారు. తలుపులు మూయబడి ఉండగా యేసు వారి మధ్యకు వచ్చి నిలిచెను. మీకు సమాధానము కలుగును గాక అని చెప్పటం జరిగింది. తలుపు మూసింది, మూయబడి ఉండింది, కానీ తను తాను తెరవబడింది.
అయితే తర్వాత తోమాను చూచి యేసు ప్రభు వారు టైట్గా ఇప్పుడు తోమాను ఆ గుంపులో ఉండడం, ఆ శిష్యుల మధ్య ఉండటం చూసి, నీ వ్రేలు ఇటు చాచి నా చేతులు చూడుము, నీ చేయి చాచి నా పక్కలో ఉంచి అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమనెను. ఇదండి తోమా గారితో చెప్పిన మాట. ఇప్పుడు యేసు ప్రభు వారికి బల్లెం పోటుతో పొడిచిన పక్కలో ఒక చేయి పెట్టుమన్నాడు, తన చేతులకు మేకులేసిన అందులో కూడా పెట్టుమన్నాడు, అప్పుడే నమ్ముమన్నాడు. అందుకే అప్పుడు చూపించి యేసుక్రీస్తు ప్రభువారు మరి తోమా గారితో ఏమన్నారంటే, అవిశ్వాసివి కాక విశ్వాసివై ఉండుమని చెప్పెను. అందుకు తోమా ఆయన, నా ప్రభువా, నా దేవా అనెను. ప్రభువా, నీవే కదా ప్రభువా, నేను నమ్ముచున్న ప్రభువా అని అన్నాడు. అందుకు యేసు తోమా గారితో ఇంకొక మాట అంటారు, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులని అతనితో చెప్పెను. నేటి తరంలో ఉన్నటువంటి విశ్వాసులు మరి డైరెక్ట్గా యేసు ప్రభువుని చూడకపోవచ్చు. అయితే యేసు ప్రభు వారు ఏమన్నారంటే, తోమా గారితో చెప్పిన మాట అదే మాట నీకు నాకు కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. మరి ఏమని చూస్తాము అక్కడంటే, నీవు నన్ను చూచి నమ్మితివి, చూడక నమ్మిన వారు ధన్యులు అని రాయబడి ఉంది. ధన్యులంట అంటే వాక్యముని చూసి వాక్యాన్ని నమ్మి మరి దేవునందు విశ్వాసముంచితే వారికన్నా ఇంకా ధన్యులు ఎవరు లేరని దేవుని వాక్యంలో సెలవిస్తుంది. యేసు ప్రభు వారి స్వయంగా మీరు ధన్యులు అని లేఖనంలో రాయబడి ఉంది. తోమలాగా మరి ఏ విషయంకైనా సరే నువ్వు అల్ప విశ్వాసంగా ఉన్నావేమో, ఇచ్చే విషయంలో కానీ, ప్రార్థన చేసే విషయంలో కానీ, సువార్త ప్రకటించే విషయం కానీ, స్వస్థత విషయంలో కానీ నువ్వు అవిశ్వాసమై ఉన్నావేమో. కానీ తోమా గారితో చెప్పిన రీతిగా దేవుడు నీతో నాతో మనందరితో మాట్లాడుచున్నాడు. పూర్తిగా ఏం చేసినా సరే విశ్వాసంతో ఉందాం, విశ్వాసంతో కొనసాగుదాం, విశ్వాసం నిలబడదాం, విశ్వాసంతో ప్రభు కొరకు జీవిద్దాం, విశ్వాసంతో ప్రభు రాకడ వరకు మరి కనిపెట్టి జీవిద్దాం. దేవుడు వచ్చే వరకు అట్టి విశ్వాసం కలిగి జీవిస్తూ రెండవ రాకడకు ఎత్తబడాలని కోరుకుంటూ మాటలను ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.